BANAKACHARLAPROJECT విషయంలో అవినీతి జరుగుతుంది, అన్యాయం జరుగుతుంది తెలంగాణ రాష్ట్ర ప్రజలకు అని చెప్పేసి ఈ గత బీఆర్ఎస్ పార్టీకి చెందినటువంటి స్టూడెంట్ వింగ్ రాష్ట్ర అధ్యక్షులైనటువంటి గెల్లు శ్రీనివాస్ గారు అయితే ఉన్నారు. గడిచిన రెండు రోజుల్లో ఉస్మానియా యూనివర్సిటీ వేదికగా కరపత్రాలు ఆవిష్కరించి ఈ యొక్క కళ కరపత్రాలను విద్యార్థులకు అందజేస్తూ ప్రాజెక్టుల విషయంలో తెలంగాణ రాష్ట్ర ప్రజలకు ఏ విధంగా అన్యాయం జరుగుతుందనేది తెలియజేసే విషయంలో అవగాహన ప్రతి విద్యార్థికి ఉండాలని చెప్పేసి విద్యార్థి విభాగ అధ్యక్షులు ఈ యొక్క కార్యక్రమాన్ని అయితే చేపట్టారు. అయితే ఇదే క్రమంలో కాంగ్రెస్ పార్టీకి చెందినటువంటి వాళ్ళు ఏమంటున్నారంటే విద్యార్థులను రెచ్చగొట్టే విధంగా ప్రభుత్వంపై రెచ్చగొట్టే వ్యాఖ్యలు చేసే విధంగా వారిని ప్రేరేపిస్తున్నా అంటూ వస్తున్నటువంటి ఆరోపణను కూడా అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. అన్న నమస్తే, మీరు ప్రాజెక్టుల విషయంలో తెలంగాణ రాష్ట్ర ప్రజలకు అవగాహన ఉండాలి, అదేవిధంగా విద్యార్థులకు అవగాహన ఉండాలని చెప్పి మీరు పంపిణీ చేస్తున్నారు. ఇదే క్రమంలో రా రాష్ట్ర కాంగ్రెస్ పార్టీ నాయకులేమో మేము వీరు విద్యార్థుల్ని ప్రభుత్వంపై రెచ్చగొట్టే విధంగా ప్రేరేపిస్తున్నారు అంటారు, దీన్ని ఎలా చూడొచ్చు అంటారు?
అంటే హక్కుల గురించి అడిగితే రెచ్చగొట్టినట్ట. ఇవాళ గోదావరి నది నది జలాల్లో ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం తెలంగాణకు నష్టం జరిగే విధంగా ఇవాళ పోతుంటే కాంగ్రెస్ ప్రభుత్వం మౌనంగా ఉంటుంది. ఇవాళ రేవంత్ రెడ్డి గారు ఆంధ్రప్రదేశ్కు తాకట్టు విధంగా, నీటి హక్కులను తాకట్టు విధంగా ఢిల్లీకి వెళ్ళి సంతకం పెట్టి హైపవర్ కమిటీకి అనుమతి ఇచ్చి సంతకం పెట్టి వచ్చిండు. అసలు మన వాటాలే మనం తెలియలేదు, తెలిసకముందు నువ్వు ఎట్లా నువ్వు ఆంధ్రప్రదేశ్కు నువ్వు దారదత్తం చేస్తావని చెప్పి ఇవాళ మేము ప్రశ్నిస్తున్నాం. గోదావరి నది మీద తొమ్మిది వందల అరవై టీఎంసీల నీళ్లు తెలంగాణ వాటాగా మనకుంటే దాని మీద కనీసం నాలుగు వందల టీఎంసీలు కూడా మనం ఉపయోగించుకోలేని పరిస్థితి ఇవాళ మనకు కనిపిస్తూ ఉన్నది. కొత్త ప్రాజెక్టులు కట్టి కట్టుకోవాల్సిన అవసరం ఉంది. వార్దా ప్రాజెక్టు నిర్మాణం చేయాలి, సీతారామ ప్రాజెక్టు నిర్మాణం చేయాలి. ఇవన్నీ ప్రాజెక్టుల కోసం కేంద్రం నుంచి అనుమతులే రాలేదు. పూర్తి స్థాయిలో మన వాటాని మనం వినియోగించుకునే పరిస్థితి లేనప్పుడు ఆంధ్రప్రదేశ్కి ఎట్లా ఇస్తామని చెప్పి ఇవాళ మేము ప్రశ్నిస్తూ ఉన్నాం. తెలంగాణ ఉద్యమం జరిగింది దేనికోసం? రాష్ట్రం విభజన జరగడానికి దేనికోసం? నీళ్లలో, నిధుల్లో, నియామకాల్లో తెలంగాణకు అన్యాయం జరుగుతుంది. ఆంధ్ర ఉమ్మడి రాష్ట్రంలో ఆంధ్రప్రదేశ్లో ప్రాజెక్టులు నిర్మాణం చేసుకుంటా ఉన్నారు. తెలంగాణలో ప్రాజెక్టులు కట్టకపోవడం వల్ల తెలంగాణ బీడు భూములుగా మారుతున్నాయని చెప్పి ఆ రోజు కేసీఆర్ గారి నాయకత్వంలో తెలంగాణ కోసం ఉద్యమించి కేసీఆర్ గారు తా ప్రాణత్యాగాన్ని తెగించడం వల్ల తెలంగాణ రాష్ట్రం వచ్చింది. విద్యార్థులు ఉద్యమకారులు అందరూ కొట్టడం వల్ల తెలంగాణ రాష్ట్రం వచ్చింది. వచ్చిన తెలంగాణ ఇవాళ ఆంధ్రప్రదేశ్ తాకట్టు పెడుతుంటే విద్యార్థులుగా చూస్తూ ఊరుకో అన్న, తెలంగాణ కోసం కొట్లాడిన విద్యార్థులుగా తెలంగాణకు అన్యాయం జరిగితే చూస్తూ ఊరుకోం బిడ్డ. అందుకనే ఇవాళ బీఆర్ఎస్ ఆధ్వర్యంలో ఇవాళ ఐదు లక్షల కరపత్రాలు కొట్టుకొని ప్రతి విద్యార్థి దగ్గరికి వెళ్తున్నాం, ప్రతి విద్యార్థికి ఇస్తున్నాం. బనకచర్ల ప్రాజెక్టు వల్ల తెలంగాణ పూ ఏ విధంగా నష్టపోతుందో అవన్నీ విషయాలు ఇవాళ ఆంధ్రప్రదేశ్కు వివరించే కార్యక్రమాన్ని బీఆర్ఎస్వి తీసుకున్నది. ఖచ్చితంగా ఈ ప్రాజెక్టును అడ్డుకోవడానికి కాంగ్రెస్ ప్రభుత్వానికి, రాష్ట్ర ప్రభుత్వానికి సోయి లేకున్నా తెలంగాణ తెచ్చిన విద్యార్థి కొట్లాడిన విద్యార్థులుగా మాకు ఆ బాధ్యత ఉంది కాబట్టి బీఆర్ఎస్గా మేము పోరాటం చేస్తాం.
అయితే ఈ కరపత్రాలు పంచుతున్న క్రమంలో మిమ్మల్ని అరెస్ట్ చేసినటువంటి పరిస్థితి కూడా, ఈ కరపత్రాలలో ఏమన్నా ప్రభుత్వానికి వ్యతిరేకంగా కానివ్వండి, రెచ్చగొట్టే విధంగా కానివ్వండి, ఏమన్నా క్రోడీకరించారా పదాలు?
చూడండి, మీరే చూడండి, ఇక మీ కెమెరాతో మీరే చూసుకోండి. ఎక్కడన్నా తెలంగాణకు వ్యతిరేక మన నక్సలిజం గురించి ఇందులో ఏమైనా రాసి ఉన్నదా? మావోయిజం గురించి ఏమైనా రాసి ఉన్నదా? ఇంకైనా వేరే తీవ్రవాదం గురించి కరపత్రం ఏమైనా రాసి పెట్టినా మేమన్నా? మేము తెలంగాణ కోసం గోదావరి నది వాటర్ జలాల లోపల తెలంగాణకు చాలా అన్యాయం జరుగుతుంది. BANAKACHARLA ప్రాజెక్టు నిర్మాణం చేస్తే తెలంగాణ భవిష్యత్తులో నీటి హక్కులు కోల్పోతే రాబోయే రోజుల్లో ఇంకా ఇన్ని ప్రాజెక్టులు వేరే రాష్ట్రాలు కట్టుకుని ఉంటే తెలంగాణ పూర్తిగా నష్టపోతుంది. పైన మహారాష్ట్ర కనుక ఇంకా నీళ్ళు ప్రాజెక్టులు కట్టేది ఉంటే, అటు ఛత్తీస్గఢ్ ప్రాజెక్టులు కట్టేది ఉంటే, వేరే రాష్ట్ర ప్రాజెక్టులు కట్టుకుంటే తెలంగాణకు నీళ్ళు ఎక్కడ ఉంటాయి? పూర్తి స్థాయిలో నష్టపడే పరిస్థితి ఉంటుంది. మన నది మీద మన వాటాకు రావాల్సిన నీళ్ళ మీద మనం ప్రాజెక్టులు కట్టాలి. దానికోసం ముఖ్యమంత్రి గారు ప్రణాళికలు సిద్ధం చేయాలి. అందులో భాగంగానే కేసీఆర్ గారు కూడా కాళేశ్వరం కాళేశ్వరం ప్రాజెక్టు ఎందుకోసం కట్టిండు? మేడిగడ్డ దగ్గర అన్నారం సుందిళ్ళ దగ్గర బ్యారేజ్ ఎందుకు నిర్మాణం చేసిండు? మల్లన్న సాగర్ ప్రాజెక్టు ఎందుకు ప్రాజెక్టు ఎందుకు నిర్మాణం చేసిండు? తెలంగాణలో ఉన్న ప్రతి బొట్టును గోదావరి నీటిని అన్నింటినీ ఒడిసి పట్టి మనం నిల్వ చేసుకోవాలనే ఉద్దేశంతో కేసీఆర్ గారు ఈ కార్యక్రమం చేపడుతుంటే అవన్నీ ఎవరు ఎండబెట్టి మేడిగడ్డ దగ్గర మొత్తం ఓపెన్ చేసి పెట్టి గేట్లు ఓపెన్ చేసి పెట్టడం వల్ల ఉన్న నీళ్ళని పోయి ఆంధ్రప్రదేశ్లో కలిస్తే ఆ నీళ్ళని చూసిన చంద్రబాబు నాయుడు గోదావరి మిగులు జలాలు మిగులు జలాలు నేను వాడుకుంటా అని చెప్పి కేంద్రాన్ని ఒప్పించి, ఎందుకంటే ఇవాళ ఎన్డీఏలో చంద్రబాబు నాయుడు గారు భాగస్వామ్యం, చంద్రబాబు మద్దతుతో ఇవాళ ఎన్డీఏ ప్రభుత్వం నడుస్తున్నది కాబట్టి ఇవాళ చంద్రబాబు నాయుడు లబ్ధి చేకూర్చడానికి అటు నరేంద్ర మోడీ, ఇక్కడ ముఖ్యమంత్రిగా ఇక్కడ రేవంత్ రెడ్డి గారి మద్దతు తీసుకొని ఇవాళ తెలంగాణను ఎడారి చేసే కుట్ర ఇవాళ బీజేపీ కాంగ్రెస్ ప్రభుత్వాలు చేస్తూ ఉన్నాయి కాబట్టి, ఖచ్చితంగా తెలుగుదేశం ప్రభుత్వాలు చేస్తున్నారు కాబట్టి వాటిని అడ్డుకోవడానికే బీఆర్ఎస్వీ పోరాటం మొదలుపెట్టింది. బీఆర్ఎస్వీ జంగు సైరన్ ఊదింది, ఖచ్చితంగా మేము అడ్డుకుంటాం దీన్ని.
పక్క రాష్ట్రం రెండు వందల టీఎంసీలు తోడుకెళ్తుందని చెప్పేసి మీరు అంటున్నారు. వాళ్ళేమో మన తెలంగాణ రాష్ట్రానికి సంబంధించిన ఒక నీటి బొట్టును కూడా మేము పోయే పని పరిస్థితి మేము చేయమని చెప్పేసి ఒక మీడియా ముఖంగా సీఎం రేవంత్ రెడ్డి అన్నారు. ఇందులో ఏది వాస్తవం, ఏది అవాస్తవం?
మరి అలాంటి మరి వార్ధా ప్రాజెక్టు కడితే వార్ధా ప్రాజెక్టు కట్టినా, సీతారామ ప్రాజెక్టు చంద్ర కేసీఆర్ గారు మొదలుపెట్టిన అనుమతుల కోసం అప్లై చేస్తే చంద్రబాబు నాయుడు వెళ్ళి ఎందుకు మరి ఆబ్జెక్షన్ చెప్పిండు? తెలంగాణ ప్రాజెక్టుల మీద చంద్రబాబు నాయుడు ప్రభుత్వం గతంలో ఎందుకు ఆబ్జెక్షన్ చేసి కేంద్రం దగ్గర ఫిర్యాదు చేసిండు? ఇవాళ ప్రాజెక్టుల అనుమతి రాకపోవడానికి చంద్రబాబు నాయుడు కారణం కాదా? తెలంగాణ నదీ జలాలు మా వాటా మేము వాడుకున్న హక్కు మాకు లేదా? మా వాటా మాకు తేలిన తర్వాత నీ వాటాలో నువ్వు కట్టుకో, మా వాటా తేలకముందే నువ్వు నీళ్ళు తీసుకపోతా అంటే మేమేం చూస్తూ ఊరుకుంటాం అనుకుంటాను బా? ఖచ్చితంగా అడ్డుకుంటాం మేము. తెలంగాణ పౌరుషం గల గడ్డ, నీ పాప నీ ఇలా నీ నీలాంటి ఇలాంటి మంచిగా చేసుకున్నా రేవంత్ రెడ్డి మంచిగా చేసుకున్నా, నరేంద్ర మోడీ మంచిగా చేసుకున్నా, పక్క రాష్ట్రాలు మంచిగా చేసుకున్నా మేము ఊకం, ఒక చుక్క బొట్టు నీళ్ళు కూడా మేము వదులుకోం.
మన రాష్ట్ర ముఖ్యమంత్రి పక్క రాష్ట్ర ముఖ్యమంత్రి భేటీ అయ్యి ఈ యొక్క నీటిని వాటా చేసుకునే క్రమంలో వాళ్ళు ఒప్పంద ప్రకారంగా నీటిని తరలించేటువంటి ప్రయత్నం చేస్తే ప్రతిపక్ష పార్టీగా ఉన్నటువంటి బీఆర్ఎస్ పార్టీ ఏం చర్య తీసుకోబోతుంది, ఎలాంటి కార్యక్రమాలు చేయబోతుంది?
మేము అడ్డుకుంటున్నాం కదా. బీఆర్ఎస్ పార్టీ మొదటి నుంచి చంద్రబాబు నాయుడు గారు బనకచ పోలవరం బనకచర్ల ప్రాజెక్టు మీద నిర్మాణం చేస్తానని చెప్పి కేంద్ర ప్రభుత్వానికి ఒక ప్రీ ఫిజిబిలిటీ రిపోర్ట్ ఇస్తే దాన్ని ఎలిగే బయట ప్రచారం చేసింది మేము.
దాన్ని అడ్డుకోవాలని చెప్పి చెప్పిందే మేము. మేము చెప్పరాక ఉత్త ఈ కాంగ్రెస్ ప్రభుత్వానికి సోయలేదు. మా పార్టీ నాయకుడు హరీష్ రావు గారు ప్రెస్ మీట్ పెట్టే వరకు కూడా ఉత్తమ్ కుమార్ రెడ్డి గారికి సోయలేదు. మేము ప్రశ్నించిన తర్వాతనే వాళ్ళు, మేము పీపీటీలు పెట్టిన తర్వాత వాళ్ళు పీపీటీ పెట్టారు. మేము అసలు పోనీ మేము అడ్డుకుంటాం, మేము అటెండే కావని చెప్పిండు రేవంత్ రెడ్డి గారు. ఇవాళ ఢిల్లీకి వెళ్ళి హైపవర్ కమిటీ కోసం ఎందుకు సంతకం పెట్టొచ్చిండు? తెలంగాణ నీటి వాటాలు వెయ్యి టీమ్స్ నీళ్లు మాకిచ్చి మీరు ఎన్నైనా వాడుకుంటా నువ్వు నువ్వు ఎట్లా అంటావు? రేపు మహారాష్ట్రలో పాలు ప్రాజెక్టులు కడితే, ఛత్తీస్గఢ్లో ప్రాజెక్టులు కడితే, కర్ణాటక ప్రాజెక్టులు కడితే తెలంగాణకు నీళ్లు ఉంటాయా? తెలంగాణ వాటా మన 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 వాటా మనకు ఉంటుందా? మన వాటాలు మనం నీళ్ళు మన ప్రాజెక్టులు కట్టుకోవాలి కదా. ఆ సోయి ముఖ్యమంత్రి గారికి లేదు. కేసీఆర్ గారికి ఆ సోయింది కాబట్టి కాళేశ్వరం ప్రాజెక్టు కట్టిండు. కేసీఆర్ గారు కాళేశ్వరం ప్రాజెక్టు కడితే చంద్రబాబు డైరెక్షన్లో ఇవాళ ప్రాజెక్టును ఎండబెట్టి ఇవాళ ఆంధ్రప్రదేశ్కు నీళ్లు పోయే విధంగా ఇవాళ కుట్రపూరితంగా వ్యవహరిస్తుండు. సోయి లేని ముఖ్యమంత్రి ఈ కాంగ్రెస్ ప్రభుత్వం. అందుకే బీఆర్ఎస్ మేము పోరాటం చేస్తున్నాం. ఖచ్చితంగా ప్రభుత్వం దిగి రావాలి. అన్ని వర్గాల ప్రజలు, విద్యార్థులు, మేధావులు, అన్ని వర్గాల ప్రజలు కూడా తెలంగాణను కాపాడుకునే ప్రతి మేధావి కూడా మా ఉద్యమంలో కలిసి రావాలని చెప్పి విద్యా సంస్థల యాజమాన్యాలు కూడా మాతో కలిసి వస్తారని చెప్పి మేము భావిస్తూ ఉన్నాం.
మీకు ఈ యొక్క సస్యశ్యామల దిశలో రాష్ట్ర శ్రేయోభిలాషిగా శ్రేయస్సు కోరే మీకు ఈ విద్యార్థి సంఘాల నాయకులు కావచ్చు, పార్టీలకు అతీతంగా మన రాష్ట్ర ప్రయోజనాల కోసం మీకు మద్దతుగా సపోర్టుగా నిలుస్తారని భావిస్తురా?
మేము అన్ని సంఘాలను అప్పీల్ చేస్తున్నాం, including A B V P, N S Y, S F I, A S F, ఇంకా పీడిఎస్, దళిత సంఘాలు, దళిత విద్యా సంఘాలు, బీసీ విద్యార్థి సంఘాలు, అన్ని విద్యార్థి సంఘాలను కూడా ఇవాళ మేము అప్పీల్ చేస్తూ ఉన్నాం. రాజకీయాలను మనం పక్క పెడదాం, పార్టీలను పక్కకు పెడదాం. మన వాటాలో మనకు అన్యాయం జరుగుతుంది, గోదావరి నదిలో మనకు అన్యాయం జరుగుతుంది. కాబట్టి దీనికోసం ప్రతి విద్యార్థి సంఘం కూడా కలిసి రావాలి. మాలాగానే ప్రతి ఒక్కరు కూడా పోరాటాలు చేయాలని చెప్పి ఖచ్చితంగా బనకచర్ల ప్రాజెక్టును అడ్డుకుంటేనే భవిష్యత్తులో తెలంగాణ విద్యార్థులకు, యువతకు ఉపాధి అవకాశాలు ఉంటాయి. ఇక్కడికి పరిశ్రమలు నీళ్ళు ఉంటేనే పరిశ్రమలు వస్తాయి. కాబట్టి దానికోసం ప్రతి విద్యార్థి సంఘం కూడా కలిసి రావాలని చెప్పి కోరుతా ఉన్నాం.
ఇది గోదావరి నదీ జలాలపై రాష్ట్ర తెలంగాణ రాష్ట్రానికే కాదు రైతాంగానికి, విద్యార్థులకు రానున్న రోజుల్లో కూడా ఈ యొక్క రాష్ట్ర ప్రయోజనాలకి అడ్డుకట్టగా నిలుస్తుందని చెప్పేసి చెప్తున్నటువంటి బీఆర్ఎస్వి విద్యార్థి విభాగానికి చెందిన రాష్ట్ర అధ్యక్షులు గెల్లు శ్రీనివాస్ గారి మాటలు విన్నాం. చూస్తున్న మరిన్ని అప్డేట్స్తో మేము ముందుంటాను. కెమెరామెన్ సాయిదీప్తో నేను మీ గంగాధర్. నమస్తే.